ఆర్జీవన్ ఏరియా వర్క్షాప్లో గురువారం ఉదయం కేటీఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలకు యూనియన్ రాష్ట్ర అధ్యక్షులు మిర్యాల రాజిరెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కార్మికుల సమక్షంలో కేటీఆర్ బర్త్డే కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం రాజిరెడ్డి మాట్లాడుతూ తెలంగాణ భవిష్యత్తు కోసం నిత్యం శ్రమించే నాయకుడు, యువతకు మార్గదర్శి, తెలంగాణను గ్లోబల్ హబ్గా తీర్చిదిద్దిన దార్శనికుడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అని కొనియాడారు. సింగరేణి కార్మికుల పక్షాన కేటీఆర్కు జన్మదిన శుభాకాంక్షలను తెలియజేశారు. తెలంగాణ అభివృద్ధి కోసం, ముఖ్యంగా యువతకు ఉద్యోగాల కల్పన కోసం రాష్ట్రంలో పరిశ్రమలు, IT industries స్థాపనకు కృషి చేసి అనేక రంగాల్లో తెలంగాణను అగ్రగామిగా నిలిపిన కేటీఆర్ భవిష్యత్తులో కూడా మరింత ఉన్నత స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, యువ నాయకుడు, ఉద్యమకారుడు, 49 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా వారి జన్మదిన వేడుకల్ని కార్మికుల సమక్షంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం జరుపుకోవడం చాలా సంతోషం.
ముందుకురా.
తెలంగాణ ప్రగతిని, హైదరాబాద్ కీర్తిని ప్రపంచానికి తెలియజేసినటువంటి గొప్ప యువ నాయకుడు. డబుల్ పీజీ చేసి ఇండియాలో బయోటెక్నాలజీ, అలాగే యుఎస్లో ఎంబీఏ బిజినెస్ అండ్ కామర్స్ చేసి 2006 వరకు మల్టీనేషనల్ కంపెనీస్లో జాబ్ చేసి తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున నడుస్తున్నటువంటి క్రమంలో నేను సైతం అంటూ ఉద్యమంలో పాల్గొని ఒక తండ్రికి తగ్గ తనయుడిగా పేరు తెచ్చుకొని ఈరోజు హైదరాబాద్ని గొప్పగా తీర్చిదిద్ది ఈరోజు బ్రిడ్జెస్ అయితేంది, ఫ్లైఓవర్స్ అయితేంది, IT company అయితేంది, ఎన్నో అమెజాన్ లాంటిది అయితేంది, మైక్రోసాఫ్ట్ లాంటివి అయితేంది ఇక్కడ తీసుకొచ్చేటట్టుగా హైదరాబాద్ వచ్చేటట్టుగా ఏర్పాటు చేయడంతో పాటుగా అనేక మల్టీనేషనల్ కంపెనీ సీఈఓలతోటి అనేక ఫోరమ్స్లలో మాట్లాడి, అనేక యూనివర్సిటీలలో సెమినార్లలో కూడా మాట్లాడి, ఈ మధ్యలో మహారాష్ట్రలో కూడా మాట్లాడినటువంటి సందర్భం అయితేంది, అనేక ఫోరమ్స్లలో మాట్లాడి ఒప్పించి రాష్ట్రం యొక్క కీర్తిని తెలియజేసినటువంటి గొప్ప నాయకుని యొక్క బర్త్డేని మనం జరుపుకుంటాము. వారికి రాబోయే రోజుల్లో ఇంకా ఉన్నతమైనటువంటి పదవులని అధిరోహించి తెలంగాణ ప్రజానీకానికి సేవలు అందించేటట్టుగా వారు అష్ట ఆయురారోగ్యాలతో ఉండాలని మీ అందరి తరఫున, తెలంగాణ బొగ్గు కార్మిక సంఘం తరఫున కోరుకుంటూ ముగిస్తూ జై తెలంగాణ.
ఈ కార్యక్రమంలో టీబీజీకేఎస్ నాయకులు నూనె కొమరయ్య, పర్లపల్లి రవి, వడ్డపల్లి శంకర్, చెల్పూరి సతీష్, జనగామ మల్లేష్, కొండ్ర అంజయ్య, వాసర్ల జోసెఫ్, మార్క వెంకటస్వామి, గడ్డి శ్రీను, రామచంద్రరావు, సిహెచ్ శ్రీనివాస్, రాయలింగు, కిరణ్ కుమార్, స్వామి, పోషం, ఎస్ మధుకర్ రెడ్డి, జి శ్రీనివాస్ అధిక సంఖ్యలో కార్మికులు పాల్గొన్నారు.